బజ్జీ మిరపకాయలు లేకుండానే మిర్చి బజ్జీలు వేసి చూపిస్తాను. ఎట్లా చేస్తానో చూసేయండి. హాయ్ నమస్తే friends, welcome to my channel. నేను మిర్చి బజ్జీలు చేసి చూపిస్తాను. మనం కర్రీలోకి వేసుకునే మిరపకాయలు ఉంటాయి కదా, ఉప్మా కర్రీలకి వాడుకునే మిరపకాయలు ఉంటాయి కదా, అవి అన్నమాట. అయితే మనం శనగపిండిని ముందుగా కలిపి పెట్టుకోవాలి. అందులో కొంచెం సోడా, కొంచెం ఉప్పు వేసేసుకొని, కొంచెం ఓమ వేసేసుకొని కలిపి పెట్టుకోవాలి బజ్జీల పిండిలాగా. అయితే ఇవి కూరలకి వాడుకునే మిరపకాయలు అన్నమాట. వాటిని ఎడ్జెస్ చివర్లు ఉంటాయి కదా, అవి కట్ చేసేసి తొడిమెలు మాత్రం తీయకుండా అట్లనే ఉంచి మధ్యలోకి కట్ చేయాలి. మనం సాంబార్లకి ఎట్లా కట్ చేస్తామో అట్లా కట్ చేసుకోవాలి. చేసుకొని గింజలన్నీ దులిపేసుకోవాలి. నీళ్ళలో సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసి కొంచెం సేపు అవి నానబెట్టాలన్నమాట. పిండి ఎంతసేపు నానుతుందో అవి కూడా అంతసేపు నానితే కొంచెం కారం అనేది పోతుంది. ఇంకా మనం బజ్జీలు వేసినప్పుడు మిర్చితో సహా తినేయచ్చు, కారం అస్సలు ఉండదు. ఇందులో మసాలా అవసరం లేదు, ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం పప్పుచారు పచ్చిపులుసు చేసినప్పుడు ఆమ్లెట్ ఏదో వేసుకుంటాం కదా సైడ్కి, ఈ మిర్చీలు వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. మనము పాపడాలు వడియాలు చేసినంత సేపట్లో ఇవి చేసేయచ్చు అనమాట. ఇంకా కారం కారంగా ఇష్టంగా తినే ఇష్టపడతారు కదా చాలామంది, కారం ఇష్టపడే వాళ్ళకి అయితే ఇది ఫుల్ చాలా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇంకా మసాలా పెట్టాలి అవన్నీ ఏం అవసరం లేదు, ఫటాఫట్ చేసుకోవచ్చు. ఇంకా పిండి మంచిగా నానిందో పది నిమిషాలు నానింది. ఆయిల్ చెక్ చేసుకొని ఇంకా కొంచెం మరీ హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. పిండి మంచిగా ఉడుకుతుంది, మిరపకాయ కూడా మంచిగా కాలుతుంది కాబట్టి మనం తిన్నా కానీ కారం అస్సలు ఉండదన్నమాట. ఇంకా నూనె వేడైపోయిందండి. ఇప్పుడు మిర్చీలు డిప్ చేసుకొని వేసేసుకుందాము. చూడండి, పిండిలో మంచిగా డిప్ చేసుకుంటూ మనం మిర్చి బజ్జీ ఎట్లా వేస్తామో అట్లనే వేసేసేయాలి. వేసేసి ఒకటి ఒకటి వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం కాల్చుకోవాలి. కాలిన తర్వాత ఇంకా వేడి వేడిగా కొంచెం ఉల్లిపాయలు చల్లేసి స్నాక్స్ లాగా తినొచ్చు, లేదంటే పప్పుచారు లంచ్లోకి పప్పుచారు సైడ్కి తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది పప్పుచారు పచ్చిపులుసు ఏదైనా లీ లూజ్ లూజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను మా అత్తమ్మ చెప్పిన రెసిపీ అనమాట ఇది. మా అత్తమ్మ చేస్తుండే, మిరపకాయలు తినాలనిపించినప్పుడు, మిర్చి బజ్జీ తినాలనిపించినప్పుడు ఇట్లా చేస్తుండే అనమాట. ఆమె నుంచి నేను నేర్చుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా బజ్జీ మిరపకాయకి ఏ మాత్రం తీసిపోదనమాట, మంచిగా ఉంటుంది చాలా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూసారా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.